revanth reddy నిన్న మొన్న పది రోజుల నుంచి రిజర్వేషన్లకు వ్యతిరేకం bjp అంటాడు, రాజ్యాంగానికి వ్యతిరేకం అంటాడు ఈ revanth reddy. నేను అడుగుతున్న రేవంత్ రెడ్డిని, అయ్యా తెలంగాణలో నాలుగు శాతం లేని రెడ్లకి ఏడెనిమిది పార్లమెంటు స్థానాలు, ఒక వెలమ స్థానం ఎందుకు కేటాయించడం అని అడుగుతున్నా. నువ్వా రాజ్యాంగానికి వ్యతిరేకం, నువ్వా రిజర్వేషన్లకు వ్యతిరేకం, ఎవడు వ్యతిరేకమని ఈ వేదిక మీద నుంచి ప్రశ్నిస్తున్నా. ఎనిమిది పార్లమెంటు స్థానాలు రెడ్లకి కేటాయించడమే అంటే మొట్టమొదటి పార్లమెంటు నెహ్రూ టైం నుంచి revanth reddy వరకు పార్లమెంట్లో ఎవరిని కూర్చోబెడతారు? మీరు అగ్రకులాలను కూర్చోబెడతారు. మరి మేము ఎప్పుడు కూర్చోవాలో పార్లమెంట్లో? నేను ఈ సందర్భంగా రేవంత్ రెడ్డికి సవాలు విసురుతున్నా, ఒకటే మాట, నువ్వు పార్లమెంట్లోకి నాలుగు శాతం లేని రెడ్లని, తొంభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలని పక్కన పెట్టి నాలుగు శాతం ఉన్న రెడ్లకి ఎనిమిది పార్లమెంట్ స్థానాలు, అర శాతం లేని ఒక వెలమానికి కరీంనగర్ పార్లమెంట్ స్థానం నువ్వు ఎట్లా ఇస్తావని వేదిక మించి సవాలు విసురుతున్నా నేను. అందుకనే ఇవాళ అడుగుతున్నా రేవంత్ రెడ్డిని, నువ్వు బీసీ ఎస్సీ ఎస్టీలకి గుండు సున్నా కాదు, నువ్వేమంటున్నావు? మోడీ ప్రభుత్వాన్ని గాడిద గుడ్డిచ్చిందని అంటున్నావు. బీసీ ఎస్సీ ఎస్టీల తొంభై శాతం ప్రజలకి revanth reddy కూడా గాడిద గుడ్డ ఇచ్చిండని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నువ్వేమిచ్చినావు మాకు? మాకు అధికారంలో వాటా ఇచ్చినవా? సంపదలో వాటా ఇచ్చినవా? నువ్వు దేంట్లో వాటా ఇచ్చినావు? పార్లమెంట్ స్థానాలు బీసీలో ఉన్న జనాభా ఉన్న కాడ నువ్వు బీసీ అభ్యర్థిని ఎందుకు పెట్టలేదని అడుగుతున్నావు. ఒక్క బీసీ అభ్యర్థిని పెట్టకుండా రెడ్లకి మొత్తం ఒక వెలమాయనకి పార్లమెంటు స్థానాలు అప్పచెపితే వేల కోట్లు వేల ఎకరాల అధిపతులైన వీళ్ళు పార్లమెంట్లో కూర్చుంటే ఎట్లా న్యాయం జరిగిద్దని అడుగుతున్నా.